నమస్తే వెల్కమ్ న్యూస్ లోని వరద ప్రభావిత ప్రాంతాలను అధికారులు స్థానిక నాయకులతో కలిసి పరిశీలించిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చౌటప్ప మున్సిపాలిటీ కేంద్రంలోని ఊరచెరువు అలుగు పోయడంతో జాతీయ రహదారి సర్వీస్ రోడ్డు పక్కన రోడ్డుపై నుంచి పారుతున్న వరద నీరు లోతట్టు ప్రాంతాలు నీట మునగకుండా వరద నీరును పరిశీలించి నీటిని మళ్లించడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లను అధికారులకు ఆదేశించిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు సరే ఈడ నది చెయ్యిడ నది ట్రైడ్ నది అది కిందకి వస్తుంది ఫస్ట్ రేంజ్ తర్వాత అది కట్టింది దానివలన ఇక్కడ మంటలు దిగివాలి Hey, naikin pakai, pakai పట్టణంలో ఈ సంవత్సరం అధిక వర్షాలు పడడం వల్ల పైన మల్తాపురం చెరువు దక్కాన చెరువు అన్ని తర్వాత చౌటుపల్ల చెరువు తినడం వల్ల మీ ముందే ఊహించి మళ్ళీ చౌటుపల పట్టణంలో హైవే ఉన్న లెఫ్ట్ సైడ్ ప్రాంతం అంతా మునిగిపోతుందని చెప్పేసి ముందే గ్రహించి గతంలో ఈ చౌటుపల పట్టణ ప్రాంత వాసులందరూ కూడా నీళ్ళల్లో వాళ్ళ నూనె పాటు ఉండాల్సి వచ్చింది అది ముందే గ్రహించి మల్కా మల్కా వాటర్ని డైవర్ట్ చేయడం వల్ల ఈసారి ముంపు తప్పింది కానీ ఇప్పుడు ఈ ఈ రోడ్ ఏంటంటే కొత్తగా ఏంటంటే ఈ సర్వీస్ రోడ్ మీద పోయే నీళ్ళు పక్కన నేషనల్ హైవే వాళ్ళు కట్టిన డ్రైన్ ఫుల్అప్ అవడం వల్ల బయటికి రావడం వల్ల ఈ బైపాస్ రోడ్ తీసుకు వచ్చింది అందులో అదేవిధంగా మనకు చౌటుపల్లి ఏరియా మున్సిపాలిటీ లెఫ్ట్ సైడ్ ఏరియా ఉన్న రోడ్ల మీద కూడా నీళ్ళు చూసినా డ్రైనేజ్ కూడా అయిపోయింది ఎందుకంటే ఇవన్నీ మొత్తం ఫుల్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మన మున్సిపల్ ఇంజనీర్ కౌన్సిల్ స్థానిక నాయకులు అందరం కలిసిందా పార్లమెంట్గా ఇక్కడ ప్రాంతంలో వాటర్ కానీ వర్షం నీనతో కానీ డ్రైనేజ్ందని చెప్పేసి దాన్ని అధికారులకు ఆదేశించడం జరిగి తప్పకుండా రాబోయే రోజుల్లో చౌటుకుల పట్టణ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాం ఈ సర్వీస్ రోడ్ కూడా నేషనల్ హైవే వాళ్ళు ఇక్కడ ఉన్న వరద నీటిని దృష్టిలో పెట్టుకోకుండా డ్రైనేజ్ దృష్టిలో పెట్టుకోకుండా కేవలం రోడ్డు మీద ఉన్న నీళ్లు వర్షం నీళ్ళ గురించే డ్రైన్ కట్టింది తప్పితే ఈ కురం మున్సిపాలిటీ ప్రజలకు మున్సిపాలిటీ వాటర్ దానికి డిజైన్ తగ్గట్టు డిజైన్ చేయకపోవడం వల్ల కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మున్సిపల్ అధికారులందరినీ కూడా నేను ఆలోచించిన ముఖ్యంగా ఏరియా మొత్తం ప్రాంతంలో డ్రైనేజ్ వాటర్ కానీ వర్షం నీళ్ళు కానీ రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రజలకు ఇబ్బంది కాకుండా చర్యలు తీసుకోమని చెప్పి ఒక పరిష్కారం కనబడి తప్పకుండా చదువుకున్న ప్రజల ప్రజలందరూ కూడా చెప్తున్నారు రాబోయే రోజుల్లో ఎటు సమస్య లేకుండా చేసే బాధ్యత మాది